తినరమ్మా, 4 గంటలకు తింటారు అన్నం. 4 గంటలకి చూసాం, మా అమ్మని చూసాం, మా అత్తగారిని చూసాం అలా. కానీ తద్దినం పెట్టే విషయంలో అశ్రద్ధ జరిగినా, మర్చిపోయినా, ఏదైనా వచ్చినా నెల్లాళ్ల ముందే మా అమ్మగారే మా నాన్నగారు గుర్తు చేసేవారు, మా అవగారు తద్దినం వస్తుంది, మా అవగారు తద్దినం వస్తుంది. అదమ్మా ఆ రోజుల్లో కోడళ్ళ యొక్క శ్రద్ధాభక్తులు. మావగారు తద్దినాన్ని కోడలు గుర్తు చేసేది. మావగారు తద్దినం మావగారు తద్దినం అని గోడలు గుర్తు చేస్తే అత్తగారికి ఎంత ఆనందంగా ఉంటుందండి, ఆ కొడుక్కి ఎంత ఆనందంగా ఉంటుందండి. వంట వాళ్ళు చేసేవారు, మా అమ్మ గుర్తు చేసేది. ఇంత శ్రమ అందరూ పడక్కర్లేదండి. ఇతర వర్ణాల వాళ్ళకి ఏం చెప్పారో తెలుసు, అదే ఇక్కడ చెబుతున్నా. స్వయం పాకం ఇమ్మన్నారు. మీ ఊళ్ళోనే ఒక సద్బ్రాహ్మణుణ్ణి పిలిచి మీ నాన్నగారు కానీ అమ్మగారు కానీ పోయిన తిథినాడు కాళ్ళు కడిగి భక్తిగా నమస్కారం చేసి అతని భోజనానికి సరిపడ సరుకులు ఇచ్చి కనీసం 500 రూపాయలు దక్షిణ ఇవ్వాలండి. అర్ధ రూపాయి రూపాయి చేతుల్లో పెట్టకూడదండి, దరిద్రం అంటారు. 500 లేకుండా ఇవాళ ఏమొస్తుంది? అక్కడ బ్రాహ్మణ వ్యాపారం, బ్రాహ్మణులు అందరూ వ్యాపారాలు చేయొచ్చు, బ్రాహ్మణులు తప్ప. నా కులం కాబట్టి సమర్థించట్లేదేమో, వాస్తవం చెబుతున్నా, మొహమాట లేకుండా. రియల్ ఎస్టేట్ వాడు చేసిన వ్యాపారం ఎవడన్నా ఏ పురోహితుడైనా చేశాడండి? అపార్ట్మెంట్లు కట్టిన వాళ్ళు చేసే వ్యాపారం ఎవడన్నా ఏ పురోహితుడైనా చేశాడానండి? బ్రహ్మాండమైన కొట్లు పెట్టి షాపులు పెట్టిన వాళ్ళు చేసే వ్యాపారం ఎవడన్నా ఏ పురోహితుడైనా చేశారండి? పురోహితులు బ్రాహ్మణులు వ్యాపారాలు చేయరమ్మా. ఆ జాతి మొత్తం లోకాన్ని ఉద్ధరించడానికి పుట్టింది. వాళ్ళని పోషించండి, వాళ్ళని పోషించండి, తప్పదు. అది వాస్తవం చెప్పడమే నాకు అలవాటు. ఎవరిని పొగడాల్సిన అవసరం నాకు లేదు, ఎవరిని విమర్శించాల్సిన అవసరం లేదు. ఆయన చెబుతున్నాడు ఈ మాట, ఏ బ్రాహ్మడికి స్వయం పాకం ఇవ్వలేవు, చచ్చిపోతున్నాం అలాగా. అసలు ఒక్కొక్కరిని ప్రశ్నించండి, మీ నాన్నగారు ఎప్పుడు పోయారంటే అప్పుడు కోనసీమ తుఫాను వచ్చినప్పుడు మా ఇంటి ముందు వేప చెట్టు పడిపోయిందంటే అది ఈడి మీదే పడిందంట. ఇప్పుడు కోనసీమ తుఫాను ఎవడికి గుర్తు, వేప చెట్టు ఎవరికి గుర్తు? ఎలా ఉండాలండి? నీ తండ్రి పోయిన తేదీ చెప్పలేవా? తండ్రి అంటే అదే, ఆయన ఇచ్చిన పొలం అంతా తీసుకున్నావా? తేదీ కాదమ్మా, భారతీయ సంప్రదాయం ప్రకారం తిథి గుర్తు పెట్టుకోవాలి. మీ నాన్నగారు పోయిన తిథి ఏది అంటే ఖచ్చితంగా ఇది పాల్గొన శుద్ధ త్రయోదశి, పాల్గొన బహుళ ద్వాదశి అని ఖచ్చితంగా చెప్పాలి. అది రాగానే చెయ్యాలి. ఇవాళ అందరికీ పేపర్లో కూడా వస్తున్నాయి గ్రహం అనుగ్రహం అని, చదువుకోవచ్చుగా, అందరికీ తెలుసు. ఆ తిథి నాడు ఆడ మొగ ఇద్దరూ నిలబడి ఊళ్ళో బ్రాహ్మణ్ణి పిలిచి కాళ్ళు గడిగి ఈ భోజనానికి సరిపడ ద్రవ్యాలు, కూరలు దుంపలు అవి ఇస్తారు. ఇచ్చేసి ఆయనకి స్వయం పాకం విస్తారు. పొత్తర్లు పొత్తర్లు అంటారు కొన్ని చోట్ల. అవి ఇచ్చేసి 500 రూపాయలు కనీసం దక్షిణ ఇవ్వాలండి. అయ్యా మీరు మీ కుటుంబం సుఖంగా ఉండండి, మా పితృదేవతలు మమ్మల్ని ఆశీర్వదించేలా చేయండి. కుక్కుటేశ్వర స్వామి నీకు మేనలుడు కాదు, నాకు తోడలుడు కాదు. అందరినీ కాపాడాల్సిన అవసరం వాళ్ళకేం లేదు, ప్రజలందరూ వాళ్ళకొకటే. కానీ మన పితృదేవతలకి మనమే బంధువులం, వేరే ఎవరూ లేరు ఇక్కడ. మా అబ్బాయి, మా కోళ్ళు, మా మనవడు అని మన ఇంటిని పట్టుకుని తిరుగుతూ ఉంటారని వాళ్ళు దెయ్యాలనుకోకండి, దేవతలై.